నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. ఇంతవరకు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాస్ గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల్లోనే ప్రజలకు అండగా లేడు. ఇప్పుడు ఈ తుఫానికి నేను ప్రజలకు అండగా ఉంటానన్న వ్యాఖ్యలు చేస్తున్నా. మరోపక్క మొన్నేమో విజయవాడలో సార్ ఇల్లులు కూడా పొంగిపోయినాయి, అసలు నీళ్లు లోపలికి వెళ్ళి ఆ రోజు కూడా నేను అండగా ఉన్నాను ప్రజలకు అన్నట్టు మాట్లాడుతున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం సార్ అసలు?
ఇప్పుడు అండగా ఉండమంటే బెంగళూరులో పడుకున్నా అతను. అందరూ చంద్రబాబు నాయుడు గారికి నచ్చరు అందరికీ. ఇప్పుడు వైసీపీ కార్యకర్తలు ఉంటారు కదా, వాళ్ళు ఏం కోరుకుంటారు? చంద్రబాబు నాయుడు గారి పనితీరు చూసి మన నాయకుడు కూడా వస్తే బాగుండు. ఇప్పుడు మీకు సినిమా హీరో అభిమాని మీరు, ఆ హీరో సినిమా హిట్ అయిందనుకో, మా వాడిది కూడా హిట్ అవుతే బాగుండు అనుకుంటారు అనుకోరా? అనుకుంటారా? నేను సింపుల్గా అర్థమయ్యేలా చెప్తున్నాను మీకు. అలాగే మా నాయకుడు కూడా ఏడుపు మొఖం వేసుకోకుండా ఆత్మానుని ఇంట్లో పడుకోకుండా బయటకు వస్తే బాగుండు అని అనుకుంటారు. వాళ్ళు అభిమానించినా కానీ వీడు ఓటం చూసి చిరాకు పడుతూ ఉంటారు వాళ్ళు. ఇప్పుడు ఈ పార్టీ భావజాలం నచ్చక, చంద్రబాబు గారు నచ్చక, కులం మతం ప్రాంతం రకరకాల కారణాలతోటి వీళ్ళు నచ్చరు. దాన్ని మనం అర్థం చేసుకోవచ్చు, ఎవడిష్టం వాడిది. వాళ్ళకి జగన్ మీద అభిమానం ఉంటుంది, దానికి రకరకాల కారణాలు ఉంటాయి. ఆ కారణాల్లో ఏటా ఎప్పుడు ఏడుపు మొఖం వేసుకుంటాడు, మా వాడు కూడా దర్జాగా ఉండొచ్చు కదా, రాయల్గా మాట్లాడొచ్చు కదా అనుకుంటారు. మాట కూడా సరిగ్గా రావట్లేదు మా వాడు, కానీ బాధ ఉంటుంది, లోపల తొలిచేస్తూ ఉంటుంది. అలాగే వాళ్ళని సంతోషపెట్టడానికైనా అతను కనీసం ఆ బెంగళూరు నుంచి నా ఫ్లైట్ లేకపోతే నువ్వు రాలేవా? చంద్రబాబు నాయుడు గారు హుదూద్ అప్పుడు అలాగే వెళ్ళాడు. నువ్వు అక్కడి నుంచి బెంగళూరు నుంచి చిత్తూరు రావచ్చు, హైదరాబాద్ రావచ్చు, పోనీ ఇక్కడ ఫ్లైట్లు ఉన్నాయి కదా, హైదరాబాద్ నుంచి అక్కడికి ఎంతసేపు వెళ్తావు? ఇక్కడ నుంచి 4 గంటలు నీకున్న లేటెస్ట్ వెహికల్స్తో రైమని వెళ్ళిపోవచ్చు, కాన్వాయ్ కదా. ఎంతసేపు వెళ్తావు నువ్వు ఇక్కడి నుంచి హ్యాపీగానే? ఇది మనసుంటే మార్గం ఉంటుంది. ఇలాంటి వాటి నుంచి దురదృష్టం ఏంటంటే అస్సలు బాధ్యత లేకుండా క్రూర స్వభావం, పైశాచిక మనస్తత్వం ఉండి దోపిడీయే ధ్యేయంగా ఉన్నవాడిని ఆరాధిస్తున్నారు చూసారు కొంతమంది. ఇది చాలా దురదృష్టం అండి. ఎందుకంటే అది అతని తప్పు కూడా కాదు. మీరు ఎప్పుడైతే అతని అవలక్షణాలను మీరు అంగీకరించారో అప్పుడే అది కరెక్ట్ అనుకుంటాడు అతను. మీరు ప్రజలందరూ తోసేశారు, ఇంకా అతన్ని అభిమానించి కూడా 39% ఉన్నారు చూసారా, వాళ్ళు సిగ్గుతో తలవంచుకోవాలి, మా వాడు ఇంత దద్దం మీటరా బాబు, సోమరపోతీడు అని. అవునా కదా? ఇప్పటికైనా మారాలి అతను. ప్రభుత్వం ప్రభుత్వం అంటే ఒక చంద్రబాబు నాయుడు గారే కాదు, ఈ ఎమ్మెల్యేలు 11 మంది కూడా ప్రభుత్వంలో ఉన్నట్టే లెక్క. వాళ్ళ వంతు బాధ్యత వాళ్ళు చేయాలి. కనీసం మీరు చేయలేకపోతే మంచి మాట చెప్పాలి, బాగా చేస్తున్నారంటే ఇంకా బాగా చేయండి అని చెప్పాలి.
ఇంకా బాగా చేయండి అని చెప్పాలి. వాళ్ళు సపోజు ఒక బిస్కెట్ ప్యాకెట్లు ఇచ్చారనుకో, 3 ఇవ్వండి అని చెప్పచ్చు కావాలంటే. ఇదిగో మేము కూడా మేము దొబ్బేసిన దాంట్లో నుంచి కొంచెం పంపిస్తాం తీసుకోండి అని చెప్పాలి. అది అప్పుడు నువ్వు దొబ్బేసిన డబ్బులను నువ్వు ఒప్పుకున్నా కానీ ప్రజలు అంగీకరిస్తారు. ఫోన్లో దొబ్బితే దొబ్బిడి కానీ బాగానే పెడుతున్నాడు రా అనుకుంటారు కదా. ఏంటండి ప్రభుత్వం అంటే ప్రభుత్వం ఖజానా నుంచి వస్తుంది, ప్రతిపక్షం అంటే మరి వాళ్ళ ఖజానా ప్రభుత్వానికి సంబంధించి ఉండదు కదా, నీ సొంత సొమ్ము ఇవ్వాలి. ఏ రోజన్నా పావలా ఇచ్చావా? అసలు నేను చూస్తుండగా నాకు తెలిసి ఒక పావలా కూడా ఇవ్వలేదు. ఆ మధ్యనప్పుడు ₹1 కోటి అనౌన్స్ చేసి అది కూడా బొత్స సత్యనారాయణ గారు ఖర్చు పెడతారులే అన్నాడు, వాళ్ళ పార్టీకి ఇచ్చుకున్నాడు. ఇది జనం అబ్జర్వ్ చేస్తారండి. ఇంకా భవిష్యత్తులో ఆ రాజకీయ పార్టీకి ఉనికి ఉండదు. జగన్మోహన్ రెడ్డి చార్ట్ ముగిసిన అధ్యాయం అయిపోద్ది. చంద్రబాబు నాయుడు గారు మనం ఆయన మనం మెచ్చుకోవాల్సింది ఏంటంటే, ఎలాంటి క్రైసిస్ వచ్చినా దాని నుంచి ఏదో ఒకటి నేర్చుకుంటాడు ఆయన. దాన్ని అధిగమిస్తాడు, ఆ క్రైసిస్ని హ్యాండిల్ చేస్తాడు, దాని నుంచి నేర్చుకుంటాడు. 96లో వచ్చింది, తర్వాత అనేక సార్లు ప్రతిపక్షంలో ఉండగా కూడా వచ్చినాయి. హుదూద్ని హ్యాండిల్ చేశాడు ఆయన, తిత్లీని హ్యాండిల్ చేశాడు, దేన్నైనా హ్యాండిల్ చేస్తాడు. దాని తర్వాత దాని నుంచి ఏదో ఒకటి నేర్చుకుంటాడు ఆయన. నేర్చుకుని తర్వాత దాన్ని అమలు చేసి ఇబ్బంది లేకుండా ఆ ఇబ్బంది మళ్ళీ వచ్చినప్పుడు ఫేస్ చేస్తూ ఉంటాడు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు మన అన్నమయ్య గేట్లు కొట్టిపోయినట్టు 13 రోజుల తర్వాత వెళ్ళాడు. వాళ్ళ వైఫల్యం వల్ల, వాళ్ళ చేతగానే దద్దమ్మతనం వల్ల అది జరిగింది. అది ఇది ప్రకృతి వైపరీత్యం, ప్రకృతి ఇది అయినా సరే వీళ్ళు సరిగ్గా హ్యాండిల్ చేస్తున్నారు. ఏదైనా జరిగిందనుకోండి, శవాలు ఉంటే చాలు అతనికి రాబందుల్లాగా వాలిపోతారు, మాట్లాడతారు. ఇప్పుడు విక్రిస్తున్నారు, ఇప్పుడు కూడా విక్రిస్తున్నారు.
అవును, ఇప్పుడు కూడా
కానీ జనం అసహించుకుంటున్నారు వాళ్ళని. అనేక అంశాల్లో జగన్మోహన్ రెడ్డి గారు వైఖరి మార్చుకోవాలి, ఎప్పటికైనా మారాలి అతను. ఎందుకంటే ఇప్పుడు ఎంత మారినా నీకు పని జరగదు. అయినా సరే మారితే నీకు మానసిక ప్రశాంతత పుణ్యలోకాల్లో సిద్ధిస్తాయి. లేదంటే ఆ పాపం చుట్టుకుపోయి ఇక్కడే నీ కుంభీపాకం, శూలదండన, క్రిమి భోజనం ఇలాంటి శిక్షలు నీకు ఇక్కడే పడిపోతాయి. క్రిమి భోజనం అంటే జలగలు పీల్చేస్తాయి రక్తాన్ని, కానీ ఇతన్ని దోమలు పీల్చేస్తాయి. ఎక్కడో చోట జైల్లో పడేశారనుకో, ఫ్యాన్ లేకపోతే దోమలు కరిచేస్తాయి. ఏంటండి అలాంటి జరుగుద్ది.
సార్ ఇప్పుడే ఇంకా ఈ తుఫానికి ఇప్పుడు రైతులు ఇబ్బంది పడుతున్నాయి. గుంటూరులో కావచ్చు, పల్నాడులో కావచ్చు, రైతులు ఇబ్బంది పడుతున్నాయి. ఇప్పటికే వస్తున్న వార్తలు. ఇప్పుడు తర్వాత వాళ్ళు ఏ విధంగా రాజకీయం చేయడానికి రెడీగా ఉంటారో కూడా చూడండి సార్.
ఏముండదండి, వాళ్ళు ఏం చేయలేరు. ఎందుకంటే ఎన్యూమరేషన్ అంటారు. రైతులకి పంట నష్టాలు ఏ రకంగా జరిగినాయి అనేటువంటిది సాధారణంగా గతంలో మీరు ఏం చూశారు? సర్వనాశనం అయిపోయి మటాష్ అయిపోయిన తర్వాత ఒక కేంద్ర బృందం వచ్చి పరిశీలించి తర్వాత ఒక అంచనా వేసి దొంగలు పడ్డ 6 నెలలకి కుక్కలు మురిగేప్పుడు. ఇప్పుడు అలా కాదండి, రాత్రికి రాత్రి ఎన్యూమరేషన్ జరుగుతుంది. పంట నష్టం అంచనాలు వేసేస్తున్నారు, దాన్ని రెడీ చేస్తున్నారు. కేంద్రంలో మనకు అనుకూల ప్రభుత్వం ఉంది, మోడీ గారు కూడా పిఎంఓలో ఇప్పుడు ఇక్కడ మనది ఎలాగైతే ఆర్టీజీఎస్ సెటప్ ఉందో అక్కడ కూడా వార్ రూమ్ పెట్టి పర్యవేక్షణలో ఉన్నారు వాళ్ళు.
వీళ్ళ అడిగిన తక్షణం అమౌంట్ సహాయం అందేద్ది ఇందులో. అంటే నీకు మొత్తం పోయిందంత ఇవ్వలేరు, కానీ నీకు ఉపశమనం అయితే కలుగుద్ది. ఈసారి అది జరుగుద్దండి ఖచ్చితంగా. ఎందుకంటే రైతుల కష్టానికి భగవంతుడి వల్ల కూడా కాదు, ఎందుకంటే అదొక ఆంధ్రప్రదేశ్కి సుదీర్ఘ తీర ప్రాంతము, నదీ జలాలు, నదులు మనకి ఎంత మేలు చేస్తున్నాయో అంత నష్టం కూడా ఉంటుంది. ఎందుకంటే ఈ తుఫాన్ల బారిన పడుతున్నాం, వరదల బారిన పడుతున్నాం, అత్యధిక వర్షపాతం పడినా అతివృష్టి అనావృష్టి వల్ల నలిగిపోతున్నాం మనం. మరి ఏం చేస్తాం మరి, ప్రకృతి దాన్ని మనం ఎదురెళ్ళలేం కదా, దానికి లోబడే పని చేసుకోవాలంతే. ఇప్పుడు ఆరుగాలం కష్టపడి పనిచేస్తాడు రైతు. వరి రైతుకి ఉండి కష్టాలు ఇంక ఏ రైతుకి ఉండవండి.
Thank you sir.